హలో అండి, welcomes to vani's world. ఇక ఉదయాన్నే నా పనులైతే ఇలా స్టార్ట్ అవుతాయండి. ఇక ఇంట్లో బయట క్లీన్ చేసే లోపల at least one hour time అయితే తీసుకుంటుంది. ఇక్కడంతా చూడండి, రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల చాలా డస్ట్ అయితే పడుతూ ఉంటుందన్నమాట. ఎవ్రీడే క్లీన్ చేయాల్సిందే కంపల్సరీ, లేదంటే ఈమె అసలు ఊడవదేమో ఇల్లు అన్నట్టు ఉంటుంది. ఇక స్టెప్స్ పైన కూడా గాలికైతే చాలా చెత్త అంతా వచ్చి పడి ఉంటుందన్నమాట. ఇక అనుకుంటారు కానీ ఆడవాళ్ళకి ఏమీ వర్క్ ఉండదని చెప్పేసి, ఎంత వర్క్ ఉంటుందంటే అంత వర్క్ ఉంటుంది. ఇంకా దీన్నంతా కూడా వాటర్తో నీట్గా ఇద్దండి. నేను పైప్ వేసుకొని ఈ విధంగా అయితే క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగైతే నాకు చాలా ఈజీ అవుతుంది. ఇంకొకేసారి మొక్కలకి కూడా వాటర్ పట్టేస్తున్నాను. ఇక పైన కూడా అక్కడక్కడ టబ్స్లో అయితే మొక్కలు ఉన్నాయి కానీ మా హస్బెండ్ వెళ్ళి వాటికి నీళ్ళు అయితే పడతారండి. ఇప్పుడైతే ఇంకా దసరా హాలిడేస్ కదండి, సో కొద్దిగా ప్రశాంతంగా కొద్దిగా నెమ్మదిగా వర్క్స్ అయితే చేసుకోవడానికి టైం అయితే ఉందన్నమాట. ఇదండి మొక్కల కిందంతా కూడా డస్ట్ పడి ఉంటుంది కదా, ఈ విధంగా పైప్తో కొట్టేసానంటే నీట్గా క్లీన్ అవుతుందండి. వీక్లో రెండు సార్లు ఈ విధంగా పైప్తో అయితే క్లీన్ చేస్తానండి. ఇలా చేసానంటే ఎక్కడైనా డస్ట్ ఉన్నా కూడా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. ఇదండి మాకు ఈస్ట్ కూడా స్పేస్ ఉంది, సో ఇక్కడ కూడా అనమాట. గోడలన్నీ కూడా నేను పైప్తోనే క్లీన్ చేస్తూ ఉంటానండి, ఎందుకంటే టైల్స్ అన్నీ అంటించి ఉన్నాయి కదా. సో ఇలాగ వాటర్ వేసామంటే నీట్గా డస్ట్ అంతా పోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వాటర్ నిలవకోకుండా ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. ఇలా చేసామంటే నీట్గా ఉంటుంది. ఇక త్వరగా ఆరిపోతుందన్నమాట. లేదంటే మనం నడుస్తుంటే అడుగులు అడుగులు పడుతూ ఉంటుందండి. ఇంకా పూలన్నీ కోసుకొని రావాలన్నమాట. పూలు కోసుకొచ్చేకి వెళ్ళినా కూడా అడుగులు అడుగులు పడుతుంది. అందుకనే నీట్గా ఇదండి ఈ విధంగా వాటర్ లేకోకుండా ఇలాగ తుడిచేస్తాను. చూడండి ఎంత నీట్గా ఉందో. బాగా ఆరిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా ఇది ఆరే వరకు ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఇదండి ఆరిపోతే ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక ముగ్గు పిండి అయితే ఇది స్టార్టింగ్లోనే పెట్టుకొని ఉంటాను. స్టార్టింగ్లోనే పెట్టుకోవడం వల్ల ఇదండి ఆరిపోతూనే వెంటనే ముగ్గు అయితే వేసేస్తాను. నేనైతే సింపుల్ సింపుల్ ముగ్గులే ప్రిఫర్ చేస్తానండి. చాలా పెద్దగా ఉండేటివైతే వెయ్యను అనమాట. సైడ్ బార్డర్లు కూడా చాలా సింపుల్గా ఉండేటివే వేస్తాను. గుమ్మం ముందర ముగ్గు వేయకుండా అస్సలు ఉండనండి. ఏదో ఒక ముగ్గు చిన్నదో పెద్దదో అయితే వేసేస్తానమాట. ఇదండి ఈ విధంగా అందంగా ఉంటుందండి. అందమే కాదు చాలా మంచిదన్నమాట ఇంటికి కూడా. ఈ విధంగా వేసేసిన తర్వాత చూడండి ముగ్గు ఎంత బాగుందో. ముగ్గు వేసిన తర్వాత ఇంటి ముందర అయితే కలకల్లాడుతూ ఉంటుంది కదా. ఇక పూలు అయితే కోసుకొస్తాను చూడండి. నాకు ఎన్ని కావాలో అన్ని తీసుకొని వచ్చేసాను. మందారాలు, జాజి పూలు, దేవగన్నర పూలు ఉంటాయి కదండి, అవి కూడా కోసుకొని వచ్చాను. శివుడికి పెడతారు చూడండి, దాని పేరైతే నాకు గుర్తుకు రాలేదు. అది ఒక మొక్క అయితే ఉంది మా మినీ గార్డెన్లో. ఇంకా ఆ పూలు కూడా తెంపుకొచ్చాను అనమాట. ఇదండి ఇవి శివుడికి చాలా ఇష్టం అండి. ఇదో మందారం పక్కన ఉంది చూడండి, మీకు చూపిస్తాను చూడు. ఇదండి ఈ పువ్వు నేమ్ గుర్తు రావట్లేదు నాకు. ఇంకా ఈ పూలు అనమాట. ఇవైతే రెండో మూడో తీసుకొని వచ్చాను.
మొక్కలకి బియ్యం కడిగిన వాటరు, ఆ తర్వాత బాగా పండిన అరటిపండు తొక్కలు ఉంటాయి కదండి, వాటిని కూడా ఆ బియ్యం కడిగిన వాటర్లోకి వేసి త్రీ డేస్కి వన్స్ అట్లా వేస్తాను. అలాగా వేయడం వల్ల మొక్కలకి పూలు ఎక్కువగా వస్తాయండి. ఈ పూలన్నీ ఇంకా మా హస్బెండ్కి ఇస్తే తనైతే పూజ చేస్తారండి. నేనైతే ఇదోండి బయట వర్క్ లోపల వర్క్ చేసే లోపల బాగా టైర్డ్ అయిపోతుంది. ఈ విధంగా ప్రశాంతంగా ఒక కాఫీ పెట్టుకొని తాగేస్తానమాట. నాకైతే మార్నింగ్ కాఫీ అనేది ఒక అడిక్షన్ అండి. మీలో ఎంతమందికి నాలాంటి అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాఫీ తాగితేనే నాకు రిమైనింగ్ వర్క్స్ చేయాలనిపిస్తుంది. ఇక నేను ముందు ఒక పట్టు శారీ కొనింటి, దానికైతే వర్క్ వేపిద్దామని చెప్పి బయటకైతే వెళ్ళాలండి. బ్రేక్ఫాస్ట్కి upma చేద్దాం అనుకున్నాను. శనక్కాయ పొడి ఆల్రెడీ కొట్టి ఒక సీసాలో అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత పప్పు అయితే చేస్తాను ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇక మా హస్బెండ్ పూజ కంప్లీట్ చేసిన తర్వాత నేను కూడా దేవుడికి నమస్కారం చేసుకొని ఒక బ్లౌజ్కి మగ్గం వర్క్ వేయించాలనుకున్నాను. మొన్న కూడా వెళ్తే అతను అసలు షాప్లో లేడనమాట, షాప్ క్లోజ్లో ఉన్నింది. ఇక ఈరోజు వెళ్ళేసి బ్లౌజ్కి వర్క్ వేపిద్దాం అనుకున్నాను. ఇంతకుముందు మగ్గం వర్క్ బ్లౌజులకి మంచి క్వాలిటీ పూసలు అయితే యూజ్ చేసేవాళ్ళండి. ఇప్పుడు వేపించాలంటే కూడా కొద్దిగా భయంగా అనిపిస్తూ ఉంటుంది. పూసలు ఎందుకో త్వరగా నల్లగా అవుతున్నాయి. ఇక మీ బ్లౌజులకి కూడా అలా అనిపించింటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడైతే పప్పుకు పెడుతున్నానండి. ఇక పండగ క్లీనింగ్ అయితే చేస్తూనే ఉన్నానండి. పండగ రోజు వరకు ఉంటుందేమో అనిపిస్తూ ఉంది నాకు. ఇక ఉగాది ఫెస్టివల్కి అయితే ఇంటి గోడలతో సహా వర్కర్స్ని పిలిపించి చేయించుకుంటానండి. ఈ ఫెస్టివల్కి మాత్రం ఇంకా నేనే చేసుకుంటున్నాను అనమాట. కందిబ్యాళ్ళని నీట్గా వాష్ చేసేసి ఇక మిగతావన్నీ వేస్తాను. ఇది కొత్త కుక్కర్ అండి, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఆకుకూరలు అయితే ఇంకా పాలకూర ఉంటే అది, మెంతాకు కొద్దిగా ఉంటే అది, ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపి అయితే వేసుకొని ఉంటానండి. నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఉంటాను. అన్నిటినీ ఒకేసారి అయితే వేసుకుంటాను. నాకైతే హాలిడేస్ ఇచ్చారు కానీ ఎలా అయిపోతుందో టైం అని నాకే క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. వంట అయిపోతానే క్లీనింగ్, క్లీనింగ్ అయిపోతేనే వంట. ఆఫ్టర్నూన్ అంతా బాగా రెస్ట్ తీసుకుంటున్నాను. ఇలాగ ఉంటుందన్నమాట నాకు డే మొత్తం. ఎలాగైనా పండగలకి షాపింగ్, ఆ తర్వాత వాటిని కుట్టించడం, ఇలాంటి వర్క్స్ అయితే ఎట్లాగో ఉంటాయి కదండి. నాకైతే పండగలు వచ్చినాయంటే సరదాగానే ఉంటుంది కానీ క్లీనింగ్ అనేది కొద్దిగా పని అనిపిస్తుందండి. ఇంకా పండగలకి క్లీనింగ్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇక అన్నింటినీ వేసిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తానండి. పసుపు వేసి వాటర్ వేస్తాను. ఇది కొత్త కుక్కర్ కాబట్టి ఒక రెండు విజిల్లు ఇస్తూనే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇలాగ సింపుల్ బ్రేక్ఫాస్ట్ తర్వాత సింపుల్గా వంట అయితే చేస్తున్నానండి. ఎందుకంటే క్లీనింగ్ ఎక్కువసేపు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలాగైతే ప్లాన్ చేసుకుంటున్నాను రోజు.
ఇక కుక్కర్ని స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నాను. ఇక ఇంట్లో క్లీనింగ్ చేసుకునేటప్పుడు మనం చేసుకున్నామంటే ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు కదండి. వర్కర్లను పిలిపిస్తే మనమే తీయాలి, తర్వాత అవి ఎక్కడంటే అక్కడ వేసి నింటారు. అది సర్దుకోవడానికి చాలా పని అయితే ఉంటుంది. ఎవరి ఇయరు నేను ఉగాదికి చేయించేటప్పుడు నాకు తెలుస్తూ ఉంటుంది, వాళ్ళు తీసి కింద పెట్టేదే ఎక్కువ ఉంటుంది అనమాట. దాన్ని ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు నాకే ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. మాకైతే తాడిపత్రిలో వర్కర్స్ బాగానే దొరుకుతారండి. ఎప్పుడన్నా ఇల్లు క్లీనింగ్ చేయడానికి జస్ట్ పిలిస్తే వస్తారనమాట. ఇక మాది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ కదండి, అన్నీ తీసి ఒక్కసారి కింద పెట్టేసి వెళ్తారనమాట క్లీన్ చేసి. వాటిని సర్దుకోవడానికి చాలా చాలా టైం అయితే పడుతుంది. అందుకనే నిదానంగా నేనే చేసుకుంటున్నాను ఒక్కొక్క రూము. ఇక నా క్లీనింగ్ అయితే ఇలాగ సాగుతుంది. మీ ఇంట్లో ఏం చేస్తున్నారు? క్లీనింగ్ అంతా కంప్లీట్ చేశారా? చేసినంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో ఆకుపప్పు రోజు చేయండి, తింటారు, అంత ఇష్టంగా ఇష్టపడతారనమాట. అందుకనే పప్పు ఎక్కువగా చేస్తుంటాను మా ఇంట్లో. పప్పుని ఈ విధంగా రామేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇక దీనికి పోపు వేసుకున్నానంటే ఇంకా పప్పు రెడీ అయినట్టే. పప్పులోకి ఇలాగ పోపు వేసేటప్పుడు ఇలా సౌండ్ వస్తే ఎంత మంచిగా ఉంటుంది కదా. ఇక్కడైతే upma చేస్తున్నానండి, సింపుల్గా upma చేసేస్తున్నాను. రోజు ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తూనే ఉండాల్సిందే కదా, ఏం చేయాలో ఒక్కోసారి అయితే నాకు అస్సలు తోచదనమాట. ఇదండి శనగబాళ్ళు అయితే వేశాను. ఇక చిన్నపిల్లలన్నా ఉంటే వాళ్ళ కోసం ఏదో ఒకటి వండొచ్చు అనుకోవచ్చు. మేము ఉండేది ఇద్దరం కాబట్టి ఇలాగ ఏదో ఒక కర్రీతోనో ఫ్రైస్తోనో ఇలాగ అడ్జస్ట్ అయిపోతూ ఉంటామన్నమాట. ఇదండి ఆనియను, తర్వాత పచ్చిమిర్చి, టమోటాలు, ఆ తర్వాత కరివేపాకు, వీటన్నిటిని వేసేస్తున్నా. ఇలాగ ఇన్ని హాలిడేస్ వచ్చి ఒక్కసారిగా స్కూల్ రీఓపెన్ అయితే అస్సలు వెళ్ళబుద్ధి కాదండి నాకు. ఒక్కొక్కసారి నేనే ఆలోచిస్తుంటాను, చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి హాలిడేస్ వస్తే మళ్ళీ తిరిగి రీఓపెన్ అయితే అస్సలు వెళ్ళబుద్ధి కాదు చూడండి, అలా ఉంటుంది. ఇంకా నేను టీచర్ని అయ్యి ఇలా చేస్తే ఎట్లా అని అనుకుంటుంటాను మనసులో. ఇక ఏ సిచ్యుయేషన్ అయినా మనమే కదండి ఫేస్ చేయాలా. ఇక నాకైతే ఒక ప్రావర్బే గుర్తొస్తుంది, the most powerful thing in life is our thinking which has ability to change any situation. ఇక చేసేదేమీ లేదండి, నా ఆలోచనలతోనే ఏ సిచ్యుయేషన్ అయినా నాకు అనుకూలంగా మార్చుకోవాల్సిందే. ఇక ఇంట్లో అయినా ఎన్నాళ్ళు ఉంటాను, ఫోర్టీన్తే కదా రీఓపెన్, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదండి. ఇంకా నాకైతే హాలిడేస్ వచ్చినాయంటే మరీ మరీ హ్యాపీగా ఉంటుంది. ఇంకేంటి స్కూల్ మానుకో హ్యాపీగా ఉండొచ్చు కదా అని కమెంట్ అయితే చేయొద్దండి. ఎందుకంటే బాగా చదువుకున్నాం కదా, జాబ్ అయితే చేయాల్సిందే, అర్నింగ్ చేయాల్సిందే కదా. ఇలాగ జాబ్ చేస్తూ అర్నింగ్ చేసే లేడీస్ యొక్క క్యాపబిలిటీనే వేరుంటుందండి. వాళ్ళ థింకింగ్స్ కూడా డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. వాళ్ళకి మేమేమైనా సాధించగలము అనేటువంటి ఒక నమ్మకం అయితే ఉంటుందన్నమాట. అందుకనే చిన్నప్పటి నుంచి బాగా చదివించండి పిల్లలు ఉంటే. తర్వాత ఇలాగ జాబ్స్ చేస్తుంటే హ్యాపీగా అర్న్ చేస్తారు ఎవరి మంత్. ఈ కాలంలో బాగా ఉన్నోళ్ళకి కానీ లేనోళ్ళకి కానీ డబ్బు అయితే చాలా నీడ్ అండి.
ఇక స్కూల్లో పిల్లలకి కూడా మేమైతే మంచి మంచి మోరల్స్ చెప్తూ ఉంటామండి. యాక్చువల్గా వాళ్ళ హై ఎడ్యుకేషన్ చేస్తే వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి, ఎలా ఎర్న్ చేయొచ్చు, వాళ్ళు ఏం చదివితే ఫ్యూచర్లో ఎలాంటి జాబ్స్ వస్తాయి, ఇలాంటివన్నీ కూడా పిల్లలతో అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా మేమైతే క్లాస్ రూమ్లో డిస్కషన్ చేస్తుంటామండి. పిల్లలకి జస్ట్ లెసన్ చెప్పేసి బయటికి రాకుండా ఇలాంటి మోరల్స్ చెప్తూ ఆ తర్వాత వాళ్ళని ఎక్కువ మోటివేట్ చేసామంటే నార్మల్గానే వాళ్ళు బాగా చదువుకుంటారండి. ఇక నేను వర్క్ చేసేది కస్తూరిబా స్కూల్లో కాబట్టి మాది హాస్టల్ కమ్ స్కూల్ రెండు ఉంటుంది కదండి. ఇక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ కొంతమంది ఆర్ఫన్స్ ఉంటారు, సెమీ ఆర్ఫన్స్ ఉంటారు. ఇక కొంతమంది పిల్లలైతే బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి కూడా వచ్చింటారు కాబట్టి వీళ్ళకైతే మంచి మంచి మోరల్స్ చెప్పాలండి. అలా చెప్తూ చదువు చెప్తేనే వాళ్ళు బాగా మోటివేట్ అయ్యి బాగా చదువుకుంటారనమాట. ఇదండి upma కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేశాను. ఇక లంచ్కి ఆకుపప్పు కూడా రెడీ చేసేసి ఇదండి బయటకు వెళ్ళే పని ఉంది కదా, అందుకనే ఇంకా మార్నింగే చేసేసిన తర్వాత తినేసి బయటకు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ విధంగా రెడీ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక నా ఛానల్ నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇక నా డైలీ యాక్టివిటీస్ మీకు షార్ట్లలో కూడా పెడుతున్నానండి. సో షార్ట్లను కూడా చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇక మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉందండి. ఇక అన్నట్టు మా ఇంట్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తింటున్నాం. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.